Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడి విగ్రహానికి గృహంలో కానీ దేవాలయంలో కానీ ఒక్కొక్క రకం ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క రకం ప్రయోజనం చేకూరుతుంది. గృహంలో కృష్ణుడి విగ్రహం చిన్నది ఉన్నట్లయితే ఆ విగ్రహానికి ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేయాలి, లేదా దేవాలయంలో ప్రత్యేకమైన ద్రవ్యాలతో కృష్ణుడికి అభిషేకం చేయించుకోవాలి. అలా చేస్తే సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఆవు పాలతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది, ధనపరంగా ప్రయోజనం చేకూరుతుంది. ఆవు పెరుగుతో కృష్ణుడికి అభిషేకం చేసుకుంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తేనెతో శ్రీకృష్ణుడికి అభిషేకం చేసుకుంటే కళారంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది, దాంపత్యంలో అనుకూలత ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉండాలంటే కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి తేనెతో అభిషేకం చేసుకోవాలి. అలాగే నెయ్యితో కృష్ణుడికి అభిషేకం చేస్తే, ప్రత్యేకంగా ఆవు నెయ్యితోనే అభిషేకం చేయాలి. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే కృష్ణుడికి మనం ఏ పని ప్రారంభించినా ఆ పనిలో వచ్చే విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే పంచదార కలిపిన నీటితో శ్రీకృష్ణుడికి అభిషేకం చేస్తే మానసికంగా ఉన్న అశాంతి తొలగిపోయి మానసికంగా ప్రశాంతత కలుగుతుంది. కొబ్బరి నీళ్లతో శ్రీకృష్ణుడి విగ్రహానికి కృష్ణాష్టమి రోజు అభిషేకం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే గరికపోచలు కలిపిన నీటితో కృష్ణుడికి అభిషేకం చేస్తే ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. బెల్లపు పానకంతో కృష్ణుడికి అభిషేకం చేస్తే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే అరటి పండ్ల గుజ్జుతో కృష్ణుడి విగ్రహానికి అభిషేకం చేసుకున్నా చేయించుకున్నా చేతి వరకే వచ్చి జారిపోతున్న పనులన్నింటిలో విజయం కలుగుతుంది. అదేవిధంగా వెన్న శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించిన లేదా వెన్నతో కృష్ణుడి విగ్రహానికి అభిషేకంలాగా చేసిన ఆకస్మికంగా వచ్చే కష్టాలు సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. బొప్పాయి పండ్ల రసంతో శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహానికి అభిషేకం చేస్తే జాతక చక్రంలో ఉన్న దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఖర్జూర పండ్ల రసంతో కృష్ణుడికి అభిషేకం చేస్తే శత్రుబాధలన్నీ తొలగింపజేసుకుని శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. ద్రాక్ష పండ్ల రసంతో కృష్ణుడికి అభిషేకం చేస్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే పసుపు కలిపిన నీటితో శ్రీకృష్ణుడి విగ్రహానికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న వివాహ సంబంధ దోషాలన్నీ తొలగిపోయి తొందరలోనే మంచి సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయమవుతుంది. కుంకుమ కలిపిన నీటితో శ్రీకృష్ణుడి విగ్రహానికి అభిషేకం చేస్తే తల్లిదండ్రులు పిల్లలు కలిసే ఉంటారు.
వాళ్ళ మధ్య విభేదాలు ఉండవు. ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి అభిషేకం చేయటం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల పరంగా మీకున్న సమస్యల నుంచి బయటపడటానికి పూజలు ఎలా చేయాలో, పూజ చేయాల్సిన టైమింగ్స్ ఏంటో, ఏ పుష్పాలతో పూజ చేయాలో, ఏ నైవేద్యాలు సమర్పించాలో, ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేయాలో, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.